ఏంటి వాడెవడో విజులు వేస్తే ఆ మాత్రానికే బాధపడుతున్నావా తిట్టినందుకు కాదు నా బాధ ఆ తప్పు నేను చెయ్యలేదని ఆ తప్పు నాది కాదు అని తెలిసినా కూడా కనీసం సారీ సారీ కూడా చెప్పలేదు నేను నా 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 మనసు లేని వాళ్ళ గురించి ఆలోచించి మనసున్న నీలాంటి వాడు బాధపడకూడదు నిన్ను చూసి నవ్విన వాళ్ళను నిన్ను తిట్టిన వాళ్ళను ఒక్క మాట కూడా అనని సంస్కారం నీకుంది అలాంటి నువ్వు అందగాడివి కాదని ఎవరన్నారు ఎగ్జాక్ట్లీ రా చెప్తాను అయ్యో ఏంటి కాంబినేషన్ నీకు అస్సలు డ్రెస్సింగ్స్ లేదు లేదు మీ మ్యూజిక్ వాళ్ళంతా ఇంతే నేను సెలెక్ట్ చేస్తాను చూడు ఈ డ్రెస్ వేసుకో నౌ యు లుక్ స్మార్ట్ వెళ్ళి అద్దంలో చూసుకో ఓకే ఒదలే అద్దం ఎప్పుడూ నాకు అబద్ధమే చెప్తుంది నువ్వు చెప్పు నేను ఎలా ఉన్నాను మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేంత అందంగా ఉన్నావు ఇప్పుడు నువ్వెవర్కి విజిల్ వేయక్కర్లేదు వాళ్ళే నిన్ను విజిల్ వేసి పిలుస్తారు అందరూ నిన్నే చూస్తారు నేను మాత్రం ఎవరిని చూడను ఏ ఏం పాపం తర్వాత చెప్తాను ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసి చేసి నాకు ఎదురొస్తే నేను రికార్డింగ్కి వెళ్తాను అబ్బో ఈ సెంటిమెంట్ ఎప్పటి నుంచో నన్ను అందగాడుగా మార్చిన దగ్గర నుంచి ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను ఓకే ఓకే <SILENCAL> ah? <SILENCAL> ah! Ramya, ya ma ini Ramya, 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 Ramya. ఏమైంది రమ్య షాక్ కొట్టింది షాక్ ఇప్పుడు ఎలా ఉంది ఒళ్ళంతా పట్టేసినట్టుంది సుందరం ఎక్కడికి డాక్టర్ని తీసుకొస్తా అవసరం లేదు డాక్టర్ వస్తే ఈ ఇంట్లో నేనున్న విషయం అందరికీ తెలిసిపోతుంది ఐ ఐఎమ్ ఓకే నా బాత్రూంలో నేను ఎలా ఉన్నాను కింద పడిపోయాను కింద పడ్డాను సరే నేను ఎలా ఉన్నాను స్పృహ తప్పిపోయి ఎలా ఉన్నావు అది సరే నేను ఎలా ఉన్నాను కింద పడి ఎలా ఉన్నావు ఇంకా నయం పడినప్పుడు నీ తల ఆ కోడ కోట కో తగిలినట్టయితే పగిలిపోయి నెత్తురొచ్చుండేది షాక్ ఎందుకు కొట్టిందబ్బా ఎన్నిసార్లు అడిగినా నా అవస్థ గురించి చెప్తున్నాడు తప్పితే నన్ను నగ్నంగా చూశానని చెప్పడం లేదు మిగతా మగాళ్ళకి సుందరానికి ఎంత తేడా నా క్షేమం గురించి ఆలోచించాడు తప్పితే నగ్నంగా ఉన్న నన్ను కామంతో చూడలేదు చా షార్ట్ అయి చచ్చింది ఏంటి ఆలోచిస్తున్నావు నువ్వు చాలా అందంగా ఉన్నావు అవునవును నన్ను మొత్తం మార్చేసి బట్టలతో సహా అందగాని చేసావుగా నేను అన్నది బట్టల అందం గురించి కాదు మనసు అందం గురించి నీకు విషయం చెప్పాలి చెప్పు ఇప్పుడు కాదు నువ్వు సాయంత్రం ఇంటికి వచ్చాక చెప్తాను నేను కూడా ఒక విషయం చెప్పాలి ఏంటిది నేను అప్పుడే చెప్తాను వస్తాను అండి ఓకే మిమ్మల్ని నేను ఎప్పుడు చూడలేదు మీరు ఎవరికోసం వచ్చారు నన్ను ఎప్పుడు చూడపోవడం ఏంటండి నేనండి సోడా బుడ్డి సుందరాన్ని నేనే ఒక్క నిమిషం ఇక్కడే ఉండండి ఎందుకు ఫోటో మీ వాడి చేయట్లేదా అందుకు కాదండి మా చెల్లెలికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు మీ ఫోటో పంపుదామని సారీ అండి నేను ఆల్రెడీ ఇంకొక అమ్మాయిని ప్రేమిస్తున్నాను చేసేవే చాలా బాగుంది సుందరం నువ్వు నాకు విషయం చెప్తానన్నావు అది డెఫినెట్ గా నాకు నచ్చేది అయి ఉంటుంది అందుకే ఇలా చేశాను నువ్వు కూడా నాతో ఏదో చెప్పాలన్నావుగా ముందు నువ్వే చెప్పు నో నో లేడీస్ ఫస్ట్ ముందు నువ్వే చెప్పు ఎవరు ముందు చెప్తే ఏంటి సరే నేనే చెప్తాను నేను నచ్చానని నన్ను ప్రేమిస్తున్నానని పెళ్లి చేసుకుంటానని చెప్తుంది నేను నేను ఒక అతన్ని ప్రేమించాను అతని పేరు కార్తిక్ యుఎస్లో ఉన్న కార్తిక్కి ఫోన్ చేసి మా అక్క గురించి చెప్పాను కొద్ది రోజులు మీ అక్క నుంచి తప్పించుకుంటే చాలు తర్వాత నేను వచ్చేస్తాను అన్నాడు కార్తీక్ ఏం జరిగినా ఎవరితోనూ చెప్పుకోలేని వంట రాడదాన్ని నేను ఓ మగాడు ఏమైనా చేస్తే నా పరిస్థితి ఏంటి అని మొదట్లో నీ గురించి చాలా భయపడ్డాను కానీ వయసులో ఉన్న అమ్మాయి నగ్నంగా నీ కళ్ళెదుటే కనిపించినా ఆమె క్షేమం గురించే తప్ప ఆమె శరీరం గురించి ఆలోచించని గొప్ప మనిషివని తెలుసుకున్నాను నువ్వే దిక్కని జనం చేతులు జోడించి దండం పెట్టే దేవుడు కూడా తన భక్తుల్ని రక్షించలేకపోవచ్చు కానీ నీ ఇంట్లో ఉన్న దయ్యం కూడా నీ వల్ల బాధపడకూడదు అని భావించే నువ్వు దేవుడి కన్నా చాలా గొప్పవాడివి నిన్ను పెళ్లి చేసుకునే అమ్మాయి ఎవరు చాలా అదృష్టవంతురాలు అతను ఎలా ఉంటాడు బాగుంటాడు ఎప్పుడు వస్తున్నాడు రేపే అమ్మయ్యా నేను చెప్పాలనుకున్నది చెప్పేశాను అవును నువ్వు చెప్పాలనుకున్న చెప్పవా ఒక ట్యూన్ అనుకున్నాను అది ఫెయిల్ అయింది ఆ విషయమే నీతో చెప్పాలనుకున్నాను బాగా డిసప్పాయింట్ అయ్యావా ఇంత చిన్న విషయానికి అంత ఫీల్ అవుతావెందుకు నీకున్న టాలెంట్కి కి ఒక్కటి ఫెయిల్ అయితే వంద ట్యూన్స్ వస్తాయి ట్యూన్స్ కావాలంటే వంద వస్తాయి కానీ నా లవర్ కార్తిక్ ఇన్ని రోజులు నాకు ఆశ్రయం ఇచ్చి నన్ను సొంత మనిషిలో చూసుకున్నాడని చెప్పానే ఆ సుందరం ఇతనే హాయ్ ఐఎమ్ కార్తిక్ హలో మీ గురించి ఫోన్లో రమ్య చాలా సార్లు చెప్పింది ఎనివే నైస్ టు మీట్ యూ ఓకే మా మ్యారేజ్కి ఫస్ట్ గెస్ట్ మెయిన్ గెస్ట్ మీరే తప్పనిసరిగా రావాలి ఓకే రమ్య చలో ఏమో వెళ్ళస్తాను సుందరం Let's go. నాకంటే అందంగా ఉన్నాడు అందం అందాన్నే కోరుకుంటుందని తెలియక ఆశపడ్డాను సుందరం బాగున్నావు సుందరం రమ్య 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 నేను రమ్యను సుందరం మోహిని మోహినియా మోహిని ఏంటి రమ్యగా బతకలేక చనిపోయి మోహినిగా మారాను చనిపోవడమా నువ్వు చనిపోవడం ఏమిటి ఇక్కడ ఎక్కడ ఉన్నావు ఎక్కడున్నావు రమ్య రమ్య ఆత్మాభిమానం చంపుకొని బ్రతకలేక చచ్చిపోయాను సుందరం చచ్చిపోయావా నువ్వు ప్రేమించిన వాడితో సుఖపడతావు కదా అనుకుంటే ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు కార్తీక్ ముడిగా ఉన్నవేంటి చెప్పు కార్తీక్ ఎనీ ప్రాబ్లం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు గురించి నిన్ను పెళ్లి చేసుకోవటం మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు ఎందుకని ఇన్నాళ్ళు పెళ్లి కాని కుర్రాడింట్లో ఉన్న నువ్వు శీలం పోగొట్టుకోలేదని నమ్మకం ఏంటని మా వాళ్ళు ఫీల్ అవుతున్నారు కార్తీక్ చెప్పాలంటే నా ఫీలింగ్ కూడా అదే అంత మాట అన్నాక బ్రతికి అతని దగ్గర ఉండటం కంటే చచ్చిపోయి మోహినిగా నీ దగ్గర ఉండాలనే వచ్చేసాను నేను ఇక్కడ ఉండటం నీకు ఇష్టం లేకపోతే చెప్పు వెళ్ళిపోతాను వద్దు వెళ్ళద్దు నువ్వు ఇక్కడే ఉండాలి మోహినిగా నువ్వు మాట్లాడినా నాకు సంతోషమే నేను మోహినిగా నీతోనే ఉంటే నువ్వెవరిని పెళ్లి చేసుకోవా చేసుకోను నువ్వు రమ్యవైనా మోహినిమైనా నీ మీద నాకున్న ప్రేమ చావదు అయితే మనం పెళ్లి చేసుకుందావా నేను మనిషిని నువ్వు దెయ్యానివి మన ఇద్దరికి పెళ్ళలా సాధ్యం నువ్వు తలుచుకుంటే సాధ్యం అవుతుంది నువ్వు చచ్చిపోతావు నా దగ్గరకు వచ్చేస్తావు మన ఇద్దరం కలిసిపోతావు ప్రాణం తీసుకోవాలంటే భయంగా లేదా నాకు ప్రాణం తీసుకోవాలంటే భయం కన్నా నీ దగ్గరకు వచ్చేస్తా నా ఆనందమే ఎక్కువ నీ కోసం ఏమైనా చేస్తా Oh.